సభాపతిగా ఈ చైర్లో వన చైర్లో కూర్చున్నప్పటికి కూడా సభాపతిగా నాకు కూడా అనేక విషయాలు చూస్తుంటే ఆవేదన కలుగుతుంది ఎన్ని విషయాలు చెప్పాలనేటువంటి విషయం అనుకుంటున్నాను నేను మనం చూస్తున్నాం రోజు టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు రష్మిట్లో కానీ ఆ మాట్లాడే తీరు ఏమిటండి అర్థం కాదు మళ్ళీ మేమే వస్తాం లేక పేపర్ కోసేస్తాం ఏంటండి అంతు చూస్తాం మాటలు రఫరపాట సినిమా సినిమా డైలాగ్ రఫరపాటో ఏంటంటే నాకు అర్థం కావట్లేదు ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరండి ఉంటే రాజకీయాల్లో రామారావు గారి దగ్గరికి మేము రాజకీయాల్లో ఉన్నాం ఒకటే చెప్తాను నేను రాజకీయ పార్టీలు తర్వాత ప్రజాస్వాములు ఓడుతూ ఉంటాం గెలుస్తూ ఉంటాం మహానుభావుడు ఎన్టీ రామారావు గారే ఒక టైంలో ఓడిపోయాం అందరు పార్టీలు కానీ ఇప్పుడైనా మాట్లాడి ఇందిరాగాంధీ ఓడిపోలేదండి మహానాయకురాలు అంటే ఓడిపోతే రఫరఫా ఏంటి నాకు అర్థం ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యం ప్రజలు కూడా ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మనం చేయాలన్న ఉద్దేశం మీరు చూశారు ఇవేళ అంటే నేనేమంటానంటే నేను మీలా విమర్శించకూడదు కాబట్టి కొంచెం వస్తుంది ఆవేశం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకొని మాట్లాడవలసి వస్తుంది ఏం చేస్తామంటే నేను చూశాను ప్రజాస్వామ్యంలో గెలవచ్చు ఓడిపోవచ్చు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అందరూ నాయకులు ముందు వెళ్ళ తప్పించి ఇష్టం వచ్చి మాట్లాడారు సరే రాష్ట్రం గెలిచావు ఏం చేసావు రాష్ట్రానికి సరశం చేశారు మనం కళ్ళారు చూస్తాం ప్రజలు కళ్ళారూసారు అందుకే మన బుద్ధి చెప్పారు ఇప్పుడు ఏం చేయాలి నీ డ్యూటీ ఏంటి అది ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మీరు అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి అది రాజకీయ నాయకుల లక్షణం మీ అందరికి తెలిసిందే కాదు అనట్లేదు ప్రజలకు చెప్తున్నాను నేను ఈ ద్వారా ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు ప్రభుత్వం రిప్లై ఇస్తుంది ప్రభుత్వం మీద ఒత్తిడి తీసిరా మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో ముఖ్యమంత్రి గారు ఉంటారు ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు అందరూ సభ్యులు ఉంటారు మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యుకి జవాబు చెప్పు అరే సభకు రావు ఆ ఎమ్మెల్యేని రానివ్వు క్వశ్చన్లు మాత్రం పంపిస్తున్నారు అండి ఈరోజును రెండు క్వశ్చన్లు సభన్లు ఎందుకే ఇద్దరికి అవకాశం పోతుంది కదా అని చెప్పి ఏమంటానంటే ఇది ప్రజాస్వామ్యం ఇది పద్ధతి కాదు ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే నేను చూసాం గతంలో మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు కొత్త కొత్త వచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో గౌతి అచ్చన్న గారు అని మీరు ఇప్పుడు పేరు విన్నారండి అందరికీ స్వతంత్ర సమరయోధులు అతను ఇప్పుడు శిరీష తాతగారే ఎమ్మెల్యే గారు తాతగారు మా తాతయ్య గారు గౌతిలచ్చన్న గారి శిష్యులు స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో మా తాతయ్య గారు గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి నాయకత్వంలో అతను ఒకసారి ఫార్టీ మెంబెర్స్ ఫిఫ్టీ మెంబర్స్లో ఎమ్మెల్యేలు గెలిచారు వారు గురువు గారు రంగా గారు ఇప్పుడు నాకు ఈ గుర్తు లేదు కానీ ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ మెంబెర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో అప్పుడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది జనతా పార్టీ నుంచి అరవై అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో గెలిస్తే ఏమైందంటే గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను మీరు మాట్లాడాల నెంబర్ సరిపోయిందని ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలి వెళ్ళిపోయారు గారిని ప్రతిపక్ష హోదా దీపం ఎవరూ అడగలేదు సభలో అతనంటే అంటే మహా గౌరవం కానీ గారు ఒక రోజు సభకు వచ్చి నా నా సబ్జెక్టు నన్ను వదిలిసి వెళ్ళిపోయారు కొంతమంది ఏంటి ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు నేను రాజీనామా చేయాలిపోతాను వెళ్ళిపో అదే మనిషి అంటే అది నాయకత్వ లక్షణాలంటే ఏంటిది గౌతల గారు ఎవరు డిమాండ్ చేయలేదు డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు నేను రాజీనామా చేస్తాను తెలిపారు అది రాజకీయ నాయకులకు ఉండే వాళ్ళ మనస్తత్వం నాయక నాయకత్వం దాని విలువలు అది గుర్తు చేస్తున్నాను నేను ఇప్పుడు అంటే వాడు నెంబర్ లేకుండా రాకించుకెవరు ఇప్పుడు ఆమె కోర్టుకేసాడు హైకోర్టు వేసేది సుప్రీం కోర్టు వేసుకుంటే అలాంటి ప్రజాస్వామ్యం ఉంది మనకు నిబంధనలు ఉన్నాయి రూల్స్ ఉన్నాయి దాని ప్రకారం వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను నేను మొన్న చెప్పాను ఇది ఒక దేవాలయం అయితే ఇంటి పూజారా బాబు వరాల పోసిన దేవుడు దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు పూజారి నేను ఎక్కడ వరం వస్తారు చెప్పి మొన్న చెప్పాను నేను అంచేది ఇది నేను ఎక్కువగా మాట్లాడకాలి కాబట్టి అది కొంచెం తప్ప నాకు ఇందుకో మాట్లాడనిపించింది ఇవాళ ఏదైనా నేను నేనేమనేది ఏంటంటే మీ ద్వారా మీది కానీ ప్రజలు కానీ కొనేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం దానికోసం అందరూ కలిసి పని చేయాలి తప్పించి ఇచ్చు కొన్ని దుర్మార్గాలు చేయడం మంచిది కాదు దస్ యూనివాసరావు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే కాదని కాదనిలేండి దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను అన్నాను అది నువ్వు అన్నమా నువ్వు అన్న డైలాగ్స్ కొన్ని తప్పట్లు కొట్టాలి మేము కొట్టలేకపోతున్నాం ఇది బాధ సరే ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా ప్రజాస్వామ్యం మీద నమ్మకుండా నాయకులందరూ ఖండించాలా అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం ప్రజలు పనిచేయాలా దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఇన్ని ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు